ఎందుకు సరే ఇది అంత అసలుకి మూడు సంవత్సరాలు అయితే తెలుసా ఇంటికి కూడా పోక మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా ఈ ఒక్కసారి మాకు కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు ఉన్న రిజర్వేషన్లన్నీ తీసేసిండ్రు సార్ తీసేసి తీసేసి కనీసం మనిషిగా అన్నడం అని ఇస్తే అయిపోవు కదా మేము మేస్ రాసుకుంటాం కదా అసలుకి మా కోచింగ్లు కూడా అయిపోయాయి సార్ అసలుకి ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు ఏం చెట్టు కూర పెట్టుకోవాలి సార్ అసలు ఏ భావించబట్టాలి అసలు ఇంటికి పోయి ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటుంది రీతి కదా అని అంటారు సార్ అసలు ఒక అసలు బతికే లేదు సార్ అసలు ఒక చార్జెస్ గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు మేమేం అడగట్లేదు కదా మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం అక్కడ ఇవ్వలేదా సార్ అసలు ఏపీ ఇవ్వలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిట్లు ఇచ్చింటుంది కదా సార్ వన్ ఇచ్చిన హండ్రెడ్ అంటే ఈ ఒక్క జనాలకి ఈ తెలంగాణ జనాలకి నేను దౌర్భాగ్యం ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేశారు మేము ఏమన్నా అన్నమా అసలు క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీఎగ్జామ్ పెట్టకుండా రీనోటిఫికేషన్ వేసారు మేము ఏమన్నా అన్నమా ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తేసి ప్రిలిమ్స్ పెట్టిన మేము ఏమన్నా అన్నమా సార్ అసలుకి మేము ఏమన్నారు అట్లే మాకు ఒక ఛాన్స్ సార్ మేమేం గొప్ప వాళ్ళని కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి మేము ఇప్పుడు చస్తాం సార్ మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోమండి సార్ నేను అక్కడ వస్తాను నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షనే లేదు సార్ అసలు వేరే ఆపర్చునిటీలే లేదు సార్ అసలు ఇది ఒక ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటి చూసినాం సార్ అసలు పన్నెండు ఏళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని నిబంధనలు ఏం మాత్రం మార్చున్నాను అన్నారు సార్ మేము చచ్చిపోతే ఈ గవర్నమెంట్కి ఏమొస్తుంది సార్ అసలు బాగా చావు కోసమే దాంట్లో ఈ చావు చూసుకుంటే అది ఇన్ని రోజులు చదువుకున్న వాడు అనిపిస్తుంది సార్ ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చడం అనిపిస్తుంది సార్ అసలుకి వాళ్ళ కాదు సార్ సరిపోయింది కదా మెడిక మన ఢిల్లీకి తీసుకోబడ్డ సరిపోయి అక్కడ చచ్చిపోతాము అవన్న చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదా అడగలేదా మీ బాధ లేదు అనేది అని చెప్పలేదా లేకపోతే ఆ రోజు బట్టి విక్రమార్క గారు అవును ఇవన్నీ సార్ అక్కడ ఇవ్వాల్సింది అని ప్రతిపక్షంలో అనలేదా ఎందుకు సార్ ఇవన్నీ మీ కాని మాటలు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డిని నడిపినప్పుడు ఇవ్వలేదా నిన్న మొన్న ఏపీ గ్రూప్ టోలు ఇవ్వలేదా సార్ అది జీవో ట్వంటీ నైన్ సవరీస్ అయిపోతుంది అని చెప్తుంటే ఎవరు సార్ వీళ్ళకి నేర్పించేది అసలుకి ఎవరిని సాగుట్టడానికి ఈ రోజు రాజకీయాలు చేస్తున్నారు మేము వచ్చి రాష్ట్ర చదువుకునే టైంకి వచ్చి అంత అంత ఇబ్బంది ఏముంట సార్ అసలు ఒక అవకాశాలు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఒకటి చచ్చిపోయట బతికేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు ఒక బతికేటోళ్ళు కూడా సమ్మె పెడతారు వీళ్ళు ఇంకెందుకు బతకాలి సార్ అసలు ఇక ఇక మాకు బతకడానికి అసలు ఇంకొక ఆప్షన్ కూడా లేదు సార్ ఈరోజు మాకు బతుకు వేరే దారి కూడా వెతుక్కోట్లేదు సార్ లేదు సార్ అయిపోయింది ఇప్పటికి సార్లు లీక్ చేసిన ఒకసారి లీక్ చేసిన రోజు చచ్చేది ఉంటే పోటీ లేదు బతుకున్నాం ఇంకోసారి క్యాన్సిల్ అయిపోయిన రోజు చచ్చేది ఉంటుంది అవ్వాలి బతికినాం ఇవాళ ఇక లాస్ట్కి ఏముంది సార్ ఇంకా ఇక ఈరోజు ఆవడానికి తప్ప దేనికి లేదు సార్ మీకు దండ పెడతాం సార్ అసలు మీకు దండ పెడతాం ప్లీజ్ రూల్స్ మార్చండి సార్ ప్లీజ్ అసలు